Nellore rural నియోజకవర్గంలో వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కులను కబ్జాదారుల కబంధ హస్తాల నుంచి విముక్తి చేశామని రూరల్ MLA Kotamreddy Sridhar Reddy అన్నారు. గురువారం నెల్లూరు రూరల్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వందల కోట్ల విలువ చేసే పార్కులను ప్రజలకు అంకితం చేసే క్రమంలో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడల నిర్మాణం చేపట్టామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ పార్కులకు దేశ నాయకులు, స్వాతంత్ర సమర యోధుల, మహనీయుల పేరు పెట్టాలని నిర్ణయించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ప్రజల మనోభావాలకు అనుగుణంగా పేర్లను ప్రజలే సూచించాలని ఆయన కోరారు. మూడు దశల్లో ఈ పార్కులను అభివృద్ధి చేస్తామని ఆయన తెలిపారు. పార్టీలకు అతీతంగా రూరల్ ప్రజలందరికీ భాగస్వాములను చేసి ముందుకు వెళతామని ఎమ్మెల్యే తెలిపారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కుల్ని, ప్రజల ఆస్తుల్ని కబ్జాదారుల, భూ కబ్జాదారుల చేతుల్లో నుంచి విముక్తి చేసి వందల కోట్ల విలువ చేసే ఆ ఇరవై తొమ్మిది పార్కుల్ని ప్రజలకి అంకితం ఇచ్చే అవకాశం రావటం నా రాజకీయ జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చిన సంఘటనల్లో ఇది ఒకటని చెప్తూ ఉన్నా. ఈ యొక్క ఇరవై తొమ్మిది పార్కుల్ని, వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కుల్ని ప్రజలకు అంకితం చేసే క్రమంలో భాగంగా తొలి దశలో ఏడు కోట్ల రూపాయలతో ప్రహరీ గోడ నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. దాదాపు తొంభై శాతం పూర్తయిని, మిగతాయి కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రహరీ గోడలు నిర్మాణం తొలి దశ కింద ఏడు కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల మొక్కల్ని ఇరవై తొమ్మిది పార్కుల్లో నాటడం జరిగింది. రెండో దశ కింద ఈ యొక్క పార్కుల్లో మరో నెల రోజుల్లో లైటింగ్ సౌకర్యాన్ని కల్పిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. మూడో దశ కింద ఏదైతే ఈ ఇరవై తొమ్మిది పార్కుల్లో వాకింగ్ ట్రాకు, బల్లలు ఏర్పాటు చేసి కనీసపాటి వస్తువులు కల్పించి ఆ కనీసపాటి వస్తువులు కల్పించిన ఆ ఇరవై తొమ్మిది పార్కులను కూడా ఎక్కడికక్కడ ప్రజలకి అంకితం చేసే కార్యక్రమం ఒకే రోజు ఒకే సమయానికి ఉంటుందని చెప్పని కూడా మనం చేస్తూ, అయితే ఈ ఇరవై తొమ్మిది పార్కుల్ని వందల కోట్ల విలువ చేసే ఈ ప్రజా ఆస్తుల్ని అధికారుల సహాయ సహకారాలతో, అనేక మంది ఉద్యోగుల సహాయ సహకారాలతో, ప్రజల సహాయ సహకారాలతో విముక్తి చేయించాం. దానిలో కనీసపాటి వస్తువులు కల్పిస్తున్నాం. అక్కడి నుంచి ఆ నిర్వహణ బాధ్యత ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు పార్టీలకు అతీతంగా కమిటీలను ఏర్పాటు చేసుకుని నిర్వహించుకోవాల్సిన పరిస్థితిని తీసుకొస్తాం. అందుకు ప్రజలందరూ కూడా ఏదైతే ఎక్కడికక్కడ బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుతూ ఉన్నా. ఈ ఇరవై తొమ్మిది పార్కులు ప్రజలకి అందించే పరిణామ క్రమంలో కబ్జాదారుల కోరల నుంచి విముక్తి చేసే పరిణామ క్రమంలో సహకరించినటువంటి ప్రతి అధికారికి, ప్రతి ఉద్యోగికి, అన్నిటికీ మించి నెల్లూరు నగర కమిషనర్ నందన్ ఓబులేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా, ఎంతమంది వచ్చి ఎంత మొహమాట పెట్టినా ఎక్కడా కూడా వెనుకడుగు వేయకుండా, మాట తప్పకుండా, మడం తిప్పకుండా ఈ వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కుల్ని ప్రజలకు అందించడం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చిన సంఘటనగా ప్రకటిస్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేరుతో చంద్రన్న పార్కుల బాట, చంద్రన్న పార్కుల బాట అన్న పేరుతో దీన్ని ప్రజలకి అందిస్తాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారికి, ఆనం రామనారాయణ గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారికి, వీరందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం, అభివృద్ధి పనుల సాధన కోసం, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల కోసం అడుగడుగునా కూడా సహకరిస్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా మీ ద్వారా మొత్తం కూడా తెలియజేస్తూ ఉన్నాను. ప్రజలందరికీ పిలుపునిచ్చేది ఒకటే, ఇంకా చాలా చోట్ల పార్కు స్థలాలు కబ్జాదారుల కబంధాస్తాల్లో చిక్కుకున్నాయి. కొంతమంది కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకుని ఉన్నారు. వాటన్నిటినీ కూడా ఏదైతే న్యాయ మార్గాల ద్వారా న్యాయ నిపుణులతో సంప్రదించి అవన్నీ కూడా ప్రజలకు చెందేదానికి రాజీ లేని ప్రయత్నాలు చేస్తాం, రాజీ లేని పోరాటాలు చేస్తామని చెప్పని మాట ఇస్తున్నాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి Viswasai J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.